అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. నొప్పులు పెరగకుండా, వాతము చేయకుండా, ఏ విధమైన స్కిన్ అలర్జీస్ పెరగకుండా గుమ్మడికాయ పులుసుని చింతపండు వాడకుండా, బెల్లం వేయకుండా, మరి ఆరోగ్యానికి హాని లేని విధంగా హెల్దీ పులుసు ఎలా చేసుకోవాలో ఈరోజు మనం స్పెషల్గా చూడబోతున్నాం. గుమ్మడికాయ పులుసు తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఒక కప్పు గుమ్మడికాయ ముక్కల్ని తీపి గుమ్మడికాయ అయినట్లు మనం కట్ చేసాం. ఒక కప్పు టమోటా పేస్ట్. ఈ పులుసుకి హెల్దీ గ్రేవీ, చింతపండు గొజ్జుతో గ్రేవీ బదులుగా టమోటా పేస్ట్తో గ్రేవీ మనం సిద్ధం చేసుకుంటున్నాం. పచ్చి మామిడికాయ ముక్కలు అరకప్పు, చింతపండు బదులుగా టమోటా పచ్చి మామిడికాయ ముక్కలే మనం పులుపుకు ఉపయోగిస్తున్నాం. మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అరకప్పు నీళ్లు వేసేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత అందులో పండు ఖర్జూరాన్ని గింజలు తీసేసాక పేస్ట్ చేసుకుంటాం కదా, ఆ ఖర్జూరం పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసేసాం. గుమ్మడికాయ పులుసులో బెల్లం వేస్తారు, మనం బెల్లం బదులుగా ఖర్జూరం పేస్ట్ వేసాం. ఇంకెవరికైనా ఇంట్లో రక్తహీనత ఎక్కువ ఉంటే తాటి బెల్లం పొడి ఎట్లా వేసేసండి, తాటి బెల్లం ముక్కలైనా వేసేసాం. ఇలా పులుసు బాగా మగ్గిన తర్వాత ఇక ఫైనల్గా తాలింపు పెట్టేస్తాం. ఇక మనం చిన్న బాండి తీసుకుని అందులో ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయ ఒకటి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసేసేసాం. అది కాశ్మీరీ మిరపకాయ మనం వాడేది. కరివేపాకు, ఇవన్నీ కొద్దిగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ మేగడ వేసేసి కొద్దిగా ఇంగువ పొడి, అల్లం పేస్ట్ కొద్దిగా, వీటన్నిటిని మేగడలో వేగనివ్వాలి. ఆ పులుసుకి తాలింపే చాలా కమ్మదానాన్ని ఇస్తుంది. చివరిలో తాలింపు పెట్టుకుంటే పులుసు చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లేస్తాం. చూడండి, చింతపండు వేయకుండా కూడా ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా గుమ్మడికాయ పులుసుని వాతం చేయకుండా నొప్పులు రాకుండా ఎలా చేసుకున్నాము. పండగలు శుభకార్యాల్లో సాంప్రదాయబద్ధమైన పులుసు గుమ్మడికాయ పులుసు. మరి అలాంటి గుమ్మడికాయ పులుసులో చింతపండు గొజ్జు పిసికి బాగా పోస్తారు. గ్రేవీ అంతా చింతపండు గొజ్జే ఉంటుంది. చింతపండు ఎంత పడుతుందో దానికి రెండు మూడు రెట్లు ఎక్కువ ఉప్పు పడుతుంది. చింతపండు గొజ్జు వేసాము అంటే ఉప్పు రోజు వేసే వంటల కంటే రెండు మూడు రెట్లు ఎక్కువ పడుతుంది. ఉప్పు ఎక్కువ పడటం వల్ల నొప్పులు ఎక్కువ అవ్వటం, వాతం చేయటం, ఒళ్ళు పట్టేయటం, స్కిన్ అలర్జీస్, దురదలు ఎక్కువ అవటం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఈ వండే విధానంలో ఉప్పు ఎక్కువ పడటం వల్ల ఈ నొప్పులు అలర్జీలు ఇట్లా వచ్చినాయని తెలుసుకోలేక గుమ్మడికాయ పులుసు తిన్నాక వచ్చినాయి కాబట్టి గుమ్మడికాయ మీద నిందలేసేస్తారు అందరూ. అందుచేత గుమ్మడికాయను ఉప్పు లేకుండా చింతపండు వేయకుండా ఇట్లా పులుసు కాసుకుంటే ఎవ్వరికీ ఇలాంటి సమస్యలు ఎక్కువ కావు. మీకు ఇంతకాలం పడదు గుమ్మడికాయ అనుకున్న వారందరూ ఈ స్టైల్లో వండి చూసుకోండి, తేడాలు రావు.
మనం ఇక్కడ బెల్లం బదులుగా ఖర్జూరం పేస్ట్ వాడాం. తాటి బెల్లాన్ని వాడుకోవచ్చు. మీరు ఇట్లా ఏది వాడుకున్నా మంచిదే తీపి కొరకు. తేనె కూడా వేసుకోవచ్చు. మరి పులుసులో ఉన్న గొజ్జంతా చూడండి, హెల్దీ గ్రేవీ, దానివల్ల అసలు నష్టం లేదు. పచ్చి మామిడికాయ పులుపుతో ఉప్పు లేని లోటు తెలియకుండా ఇటు ఖర్జూరం పేస్ట్తో టేస్ట్ చాలా చప్పదనం లేకుండా కమ్మగా ఉండే విధంగా పులుసులు ఉంటాయి. అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలన్నప్పుడు స్పెషల్ వంటల్లో ఇలాంటి గుమ్మడికాయ పులుసుని సాంప్రదాయబద్ధంగా ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ట్రై చేస్తే బాగుంటుంది. నమస్కారం.